రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సతీమణి విమలాదేవి దంపతులను పాల్వంచ పిరమిడ్ మెడిటేషన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సత్కరించారు. గురువారం పాత పాల్వంచలోని కొత్వాల స్వగృహంలో పిరమిడ్ సభ్యులు పౌర్ణమి ధ్యానం నిర్వహించారు.
రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సతీమణి విమలాదేవి దంపతులను పాల్వంచ పిరమిడ్ మెడిటేషన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సత్కరించారు. గురువారం పాత పాల్వంచలోని కొత్వాల స్వగృహంలో పిరమిడ్ సభ్యులు పౌర్ణమి ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్వాల దంపతులను పిరమిడ్ సభ్యులు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ పిరమిడ్ మెడిటేషన్ సభ్యులు ఎలమర్ది నాగేశ్వరరావు, సుధాదేవి, సరస్వతి, చారుగుండ్ల కుసుమకుమారి, సత్యవతి, నరిగే సుజాత, అరుణ, పసుపర్తి పద్మజ, లీలా, గౌరీ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.